గుడ్ మార్నింగ్ అండి అందరికీ. సో మీ అందరికీ తెలుసు, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మహిళా దినోత్సవం రోజు సందర్భంగా మహిళల రక్షణకి, భద్రతకి, అలాగే బాలికల భద్రతకి, రక్షణకి శక్తి టీమ్స్ లాంచ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు మనము మహిళా రక్షక అని పెట్టాం మన జిల్లా మట్టుగా. ఇప్పుడు స్టేట్ లెవెల్లోనే చాలా serious attempt and high priority కింద తీసుకుంటున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం డీజీపీ గారి ఆదేశాల మేరకి మన జిల్లాలో కూడా ఒక ఫార్మాట్ ప్రకారం మనము ఈ శక్తి టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లాంచింగ్ సందర్భంగా మీ అందరిని నేను ఇక్కడికి పిలిచాను. ఎందుకంటే జిల్లాలో అందరికీ తెలియాలంటే మీరే మాకు మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్ కాబట్టి. సో మన జిల్లాలో 7 శక్తి టీమ్స్ మనము ఫామ్ చేస్తున్నాం. ప్రతి సబ్ డివిజన్లో కూడా ఒక టీం ఉంటుంది. అలాగే ఇది 4 వీలర్ లాజిస్టిక్స్ అంతా కూడా ఎవ్రీథింగ్ వాళ్ళకు ఉంటాయి. సో మనకి 5 సబ్ డివిజన్స్కి 5 శక్తి టీమ్స్ ఉంటాయి. దీంట్లో మేల్ అండ్ ఫిమేల్ ఆఫీసర్స్ ఉంటారు, కానిస్టేబుల్స్. అలాగే జిల్లాలో మా కింద ఒక 2 టీమ్స్ ఉంటాయి. ఈ కంపోజిషన్ ఎంటైర్ స్టేట్లో ఉంటుంది. ప్రతి సబ్ డివిజన్కి ఒక శక్తి టీం అండ్ జిల్లాలో హైయెస్ట్ లెవెల్లో ఒక 2 టీమ్స్ ఉంటాయి. వీళ్ళు ఏంటంటే మెయిన్ ఈవ్ టీజింగ్ ఎక్కడున్నా సరే, ఎక్కడెక్కడ మహిళల మీద అసభ్యకరమైనటువంటి ప్రవర్తన ఉన్నా, ఎటువంటివి చేసినా రోజు ఈ హాట్స్పాట్స్లో తిరుగుతారు. తిరిగి అక్కడ ఎవరైనా దొరికినట్టయితే ఫస్ట్ హ్యాండ్ ఏజ్ బట్టి వాళ్ళు చదువుకుంటున్నారా, ఆకతాయిలు పిల్లల, వాళ్ళకి ఏమైనా క్రైమ్ హిస్టరీ ఉందా చూస్తారు. వీళ్ళు పక్కకి తీసుకెళ్ళి కౌన్సిలింగ్ చేస్తారు. If they are hard core criminal, ఇంతకుముందు ప్రీవియస్ హిస్టరీ ఉంటే ఖచ్చితంగా కేసులు కట్టి రిమాండ్ చేయడం జరుగుతుంది. సీరియస్నెస్ బట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఉండే వాళ్ళందరూ కూడా మఫ్టీలో తిరుగుతుంటారు. బేసిక్గా they will not be in uniform. ఎక్కడో బండి పెట్టుకొని జంక్షన్స్ హాట్స్పాట్స్లో తిరుగుతూ ఉంటారు, ప్రతిరోజు కవర్ చేస్తూ ఉంటారు. వీరు కాకుండా శక్తి టీమ్స్కి 2 వీలర్స్ ఉన్నాయి. సో ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో కూడా శక్తి టీంకి ఒక 2 వీలర్ ఉంది. ఆ 2 వీలర్తో పాటు వారు కూడా సర్వే చేస్తుంటారు. మ్యాక్సిమం మనకు ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో మనకు ఉండే ఫోర్స్ బట్టి ఎంత మేరకి మనం కవర్ చేయగలుగుతాం అనేది అంత మేరకి కవర్ చేస్తాము. సో అప్గ్రేడెడ్ shakthi app కూడా వచ్చింది ఇప్పుడు మనకి. ఆ shakthi app చాలా వెర్సటైల్. దాంట్లో ఏంటంటే సపోజ్ మనం ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే So many things, complaint ఎక్కడ ఈవ్ టీజింగ్ అవుతుందో మనకు ప్లేస్ చేయొచ్చు. అలాగే ఎక్కడెక్కడ ఎనీ ఉమెన్ రిలేటెడ్ అఫెన్సెస్ ఉంటే దానికి సంబంధించి కంప్లైంట్ చేయొచ్చు. అలాగే కాకుండా వైజెస్ ఎక్కడైనా ఉంటే స్పెసిఫిక్గా కంప్లైంట్ చేయొచ్చు. మిస్సింగ్ చిల్డ్రన్కి సంబంధించినటువంటిది ఏదైనా ఉంటే చేయొచ్చు. అలాగే మనం బయటికి వెళ్తున్నప్పుడు ఎక్కడైనా సరే మీరు దాంట్లో అప్లోడ్ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళినా సరే దాన్ని పోలీస్ మీరు ఒకసారి దాంట్లో ఆరిజిన్ టు డెస్టినేషన్ మీరు ఫీడ్ చేసిన తర్వాత ఎక్కడైనా మీరు స్టాప్ అయితే వెంటనే పోలీస్కి అలర్ట్ వస్తుంది. పోలీస్కి వెంటనే హెడ్ క్వార్టర్లో హైదరాబాద్ అమరావతిలో వస్తుంది, ప్లస్ ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా వస్తుంది. దానికి ఒక డాష్ బోర్డ్ పెడుతున్నారు. ఏ మహిళ అయినా సరే కొంచెం ట్రైన్ అయ్యి ఆ యాప్ని కానీ వాడుకుంటే చాలా సేఫ్ యాప్ అది. సో చాలా బాగా ఇంటర్వెన్షన్స్ వచ్చినాయి దాంట్లో. దాన్ని కంటిన్యూస్గా ఎవ్రీబడి స్టేట్ లెవెల్లో స్టేట్ గవర్నమెంట్ నుంచి పోలీస్ ఎవ్రీబడి will monitor. దాంట్లోనే వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించి కూడా దాంట్లో పెట్టడం జరిగింది శక్తి యాప్లో. స్కూల్స్లో ఇప్పుడు 2-3 వచ్చినాయి మన దగ్గర కొవ్వూరు ఏరియాలో. Wherever there is mother going to Dubai, వాళ్ళకి గర్ల్ చైల్డ్ ఉంటారు. ఆ గర్ల్ చైల్డ్ని ఎవరు పట్టించుకోరు కాబట్టి వాళ్ళ మీద సెక్షువల్ అఫెన్స్ జరుగుతుంది. సో దాని మీద కూడా నేను సర్వే చేయిస్తున్నాను మండల్ వైజ్ మా పోలీస్ స్టేషన్లో ఐసీడిఎస్కి జిఎంఎస్కేలతో. అలాంటి గర్ల్స్ ఎవరైనా ఉండి వారి దృష్టికి వస్తే వారికి ఎక్కడైనా హాస్టల్ షెల్టర్ ఇవ్వాలని we are trying. It is responsibility of the society. Police we always work 24/7 మేము అవైలబుల్గా ఉంటాం కాబట్టి ప్రజలందరూ కూడా నైట్ టైం రెస్ట్లో ఉన్న మీకు ఎక్కడ చిన్న అట్రాసిటీ కనిపించినా, ఈవ్ టీజింగ్ జరుగుతున్న స్పాట్ కనిపించినా ప్లీజ్ ఇన్ఫార్మ్ పోలీస్. ఖచ్చితంగా దాని మీద at least 99% we try to act, there is no doubt. So ఇది మహిళకి సంబంధించింది, ఇది బాలికకి సంబంధించిందని చెప్తే వెంటనే రియాక్ట్ అవ్వడానికి గవర్నమెంట్ ఇంకా మాకు మరింత ప్రోత్సాహం అందిస్తుంది. So we will do our level best. So let us take it. మన జిల్లాలో మీరందరూ కూడా చాలా అవేర్నెస్ కలిగిన మిత్రులు ఉన్నారు మీడియాలో. I hope you are all well aware of the importance. మన అందరికి కూడా ఇళ్ళలో ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి దీన్ని బాగా తీసుకుపోదాం. పోయి ఎక్కడ చిన్న జరిగినా we'll punish them, we'll punish them. వాడు క్రిమినల్ అయితే పనిష్ చేయాలి, వాడు ఫస్ట్ టైమర్ అయితే కౌన్సిల్ చేయాలి. సో ఇది ఒక part, this is one part. ఇది కాకుండా ఈరోజు శక్తి టీంతో పాటు I want to tell about the ganja also. Ganja అది పోలీస్ ఒక్కరమే మేము ఫైట్ చేయగలమంటే మాకున్న రిసోర్సెస్కి 100% మేము ఫైట్ చేస్తాం, బట్ అది సరిపోదు. కాబట్టి we want information. మీ తాలూకా ఇప్పుడు మహిళకి సంబంధించి కానీ గాంజాకి సంబంధించి కానీ ఎక్కడైనా సరే మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని లీక్ చేసేటటువంటి పరిస్థితి ఉండదే ఉండదు. సో ఎస్టర్డే మాకు నిడదవోల్లో ఒకరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సమ్టైమ్స్ అది మంచి కేసు అయితే we will give incentive also, incentive కూడా ఇస్తాం వారికి. గాంజాలో ఉంది ఆల్రెడీ, గాంజా చట్టంలోనే, ఎన్డీపీఎస్ చట్టంలోనే ఉంది. ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇన్సెంటివ్ దాంట్లో దొరికిన దాంట్లో ఇంత అమౌంట్ క్లెయిమ్ చేసి ఇవ్వాలి అని. సో I request, నిన్న పట్టుకున్నాం అక్కడ నిడదవోల్లో ఆరుగురిని అరెస్ట్ చేశాం. సో అలాగే టౌన్లో పట్టుకున్నాం, మొన్న గాడాల్లో పట్టుకున్నాం. బట్ ఇది స్ప్లింటరే, పోలీస్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ. మీరు కూడా ప్రజల్లో మూవ్ అవుతుంటారు, దీన్ని కూడా ఎక్కువ తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే it is going to create lot of problems in the coming days. అందరికీ వారు చాలా డేంజరస్గా బిహేవ్ చేస్తారు, ఎడిక్ట్ అయిపోయి బాగా ఉన్నవాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద కూడా మీ అందరి ద్వారా ప్రజలకు చెప్తున్నాను, మీ సహకారము ప్లస్ ప్రజల సహకారము ఉంటేనే మిగిలిన ఒకసారి గాంజా కంట్రోల్ అయితే అన్నీ కంట్రోల్ అవుతాయి. ఈ అఫెన్సెస్ అన్నీ తెలియక యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయో తెలియదు మనకి. అఫెన్సెస్ అగెనెస్ట్ గర్ల్స్, ఉమెన్ ఎందుకు అవుతున్నాయి, ఇప్పుడు గాంజాలో ఉన్నాడేమో మనకి తెలియదు, we don't know. కాబట్టి దీని మీద ఎక్కువ ప్రచారం జరగాలి.